హాయ్, యూట్యూబ్లో పెద్ద పత్తి గింజ యూట్యూబ్ కదా సీనియర్ మోస్ట్ యూట్యూబర్ క్రాంత్ అన్న. సో రెండు వేల ఇరవై నాలుగులో ఇది వినండి.
ట్రూ సబ్స్క్రైబర్స్ రిక్వెస్ట్ని కన్సిడర్ చేసి ఇంక నుంచి నేను ఈ ఛానల్లో betting apps ప్రమోట్ చేయకూడదు అని డెసిషన్ తీసుకున్నాను.
ఓకే, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో అన్న నిన్న మెసేజ్ పెట్టారు, ఇది వినండి.
హాయ్ అన్వేష్, ఎలా ఉన్నావు? సో అదే మైథిలి బ్రో ద్వారా తెలిసింది ఒక వీడియో వదులుతున్నావు అని. అంటే నీకు తెలుసు కదా, రీసెంట్గా మా మదర్ చనిపోయింది. సో అప్పటి నుంచి ఫుల్ అందరం ఫుల్ డిప్రెషన్లో ఉన్నాం మొత్తం ఫ్యామిలీ మొత్తం. నువ్వు కూడా నా వీడియోస్లో కూడా చూడొచ్చు, నా ఆఫీస్ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. సో అది మళ్ళీ ఇప్పుడు ఇదంటే కొంచెం వాళ్ళు తీసుకోవడం కష్టం. అండ్ ఆల్రెడీ నేను అది ఆ ప్రమోషన్స్ కూడా ఎప్పుడూ ఆపేసి చాలా కాలం అయింది ఆపేసి. అండ్ ఆ వీడియోస్ అన్ని కూడా డిలీట్ చేసేసాం ప్రజెంట్ అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ అది ఎవరికి తెలియదు, ఎవరికి చెప్పలేదు. అది గుడ్లవల్లేరు కేసు ఉంది కదా, సో దాంట్లో ఏ- చాలా మంది వీడియోలు చేశారు, నేను చాలా లేట్గా చేశాను. కానీ ఎందుకు ర్యాండమ్ గా పోలీసులు నన్ను తీసుకుని వెళ్ళారు అనమాట. సో ఆ కేసులో సో అది కూడా ఉంది ప్రెసెంట్. సో కొంచెం ఆలోచిస్తామని <laughs> చేశారు, అంతకు మించి ఏం లేదు. ప్రమోషన్స్ అయితే ఎప్పుడు ఆపేసాను. కావాలంటే నీకు చాలా స్క్రీన్ షాట్లు ఇది పోయిన సంవత్సరం కూడా చాలా మంది అప్రోచ్ అయితే not interested in betting అని చాలా స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి. అంటే కార్డ్స్ ఉన్నాయి నా దగ్గర, కావాలంటే ఇవి కూడా నీకు పంపిస్తాను చూస్తానంటే. సో అది ఆపేయటం అయితే మనం ఎప్పుడు ఆపేసాం. సో మళ్ళీ ఎందుకు సైలెంట్ అయిపోయింది కదా, మళ్ళీ నువ్వు మీకు వీడియో పెడితే మళ్ళీ అది కొంచెం తలనొప్పి అయిద్దని అని. ఏం లేదు, మామూలుగా అయితే ఒక రకంగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే పొజిషన్ అంత బాగాలేదు, ఇంట్లో కూడా అంత పొజిషన్ బాగాలేదు అనమాట. అందరూ ఫుల్ డిప్రెషన్లో ఉండేది అంతా. సో దాన్ని వేరే ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి. సో అసలు ఆలోచిస్తావని మెసేజ్ చేశాను అనమాట.